తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణనలో సంఖ్యాపరంగా మున్నూరు కాపు జనాభా లెక్కలలో స్పష్టత లేదని, అన్ని రంగాల్లోనూ మున్నూరు కాపు కులస్తులు వెనుకబడిపోయారని మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. karimnagar లో శుక్రవారం మున్నూరు కాపు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గ్రామ పట్టణ అధ్యక్షుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గంగుల కమలాకర్ మాట్లాడుతూ గ్రామాల వారీగా మున్నూరు కులస్తుల లెక్కలను తామే తీసి బహిర్గతం చేస్తామన్నారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు కులస్తుల మీద దాడులు జరుగుతున్నాయన్నారు. మున్నూరు కాపు ప్రభుత్వం ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలతో ఏసీబీ దాడులు చేపడుతుందన్నారు. జైల్లో పెడుతున్నారన్నారు. మున్నూరు కాపులు వెనుకబడిన కులానికి చెందిన వారని పేర్కొన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపు కులస్తులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మున్నూరు కాపు కులస్తులు రాజకీయంగా మరింత ముందుకు దూసుకుపోవాలని, రాజకీయాలను ప్రక్షాళన చేసే స్థాయికి ఎదగాలని పిలుపునిచ్చారు. పలువురు నాయకులు మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో మున్నూరు కాపు కులస్తులు ఐక్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చల్లా హరిశంకర్, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
24 లక్షలు, నా సంఖ్య 25 లక్షలని గర్వంగా చెప్పుకున్న పరిస్థితి మొన్నటి ప్రభుత్వ లెక్కలలో నువ్వు గణనీయంగా తగ్గిపోయినావు, గణనీయంగా తగ్గిపోయినావు. అంటే ఓటర్ లిస్టులో నీ పేరు లేదు, నీకు ఓటర్ల జాబితాలో నీ అర్హత లేని విధంగా మున్నూరు కాపు సోదరులు గణనీయంగా తగ్గిపోయినారు. ఈరోజు చాలా బాధపడ్డాం, చాలా వేదికల్లో మాట్లాడినాం. ఏమని మాట్లాడినాం? అన్యాయం చేయడం సహిస్తాం, కానీ మాకు ఎన్నికలలో మాకు ఓటర్ లిస్టుల్లో మా పేరే లేదు, అంటే కులగణలో మా పేరు లేదు అంటే మమ్మల్ని అవమానపరుస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సహిత్యం అని చెప్పి ఆ రోజు కూడా ఒకటే వేదిక మీద ఆ రోజు బండి సంజయ్ వచ్చాడు, తీన్మార్ మల్లన్న వచ్చాడు, మేమందరం కూర్చొని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా కానీ ప్రభుత్వాన్ని హెచ్చరించినాం, మాకు అన్యాయం చేస్తే సహిస్తాం, అవమానం చేస్తున్నారు మీరు, మా కులాన్నే సంఖ్యాపరంగా తక్కువ చూస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితులు ఒప్పుకున్న వాళ్ళు చెప్తే మళ్ళీ చర్చ స్టార్ట్ అయింది. ఇది అసెంబ్లీలో నేనే మాట్లాడినా, అసెంబ్లీలో నేనే మాట్లాడినా. అందుకే ఇప్పుడు కూడా ఏ కులాలు ఎంత బయటకు రాలేదు, మళ్ళీ వాళ్ళు కులగణన చేస్తా అంటారు, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కులగణన స్టార్ట్ చేసింది కాబట్టి ఏ కులగణన ఇచ్చిన ఎప్పుడు కూడా కులగణన చేసినా మున్నూరు కాపు బిడ్డలు డెఫినెట్గా గణనీయంగా పెరిగే ఉంటారు. కాబట్టి మేము ఆ రోజుగా సమావేశం తీర్మానం చేసినాము, ఏ ప్రభుత్వం చేసింది మనది మనమే చేసుకుందని చెప్పేసి ఏ ఊరికైనా ఈ ఊర్లో ఎన్నంటే 20 కడప 30 కడప అని చెప్తారు, ఏ ఊరు కూడా 10-20 కడపకు తక్కువ ఎక్కడ ఉండే కాబట్టి మనమే సర్వే చేద్దామని చెప్పేసి మొన్న తీర్మానం చేసి జరిగింది. డెఫినెట్గా ఏ ఊరు ప్రకారం ఆ ఊర్లో ఎన్ని కడపలు ఉన్నాయి, ఎన్ని పేర్లు ఉన్నాయని చెప్పి ఓటర్ లిస్ట్ ఇట్లా బహిర్గతం చేస్తామో మున్నూరు కాపు లిస్ట్ కూడా బహిర్గతం చేసే ప్రయత్నం చేస్తాం. మేము ఎవరికో వ్యతిరేకంగా మాట్లాడతలేము. మేము కానీ నీకు అన్యాయం జరుగుతుంది కదా, నీకు అన్యాయం జరగకుండా న్యాయం చేసేందుకు నువ్వు గొంతెత్తాలి కదా. ఎవడో అన్యాయాన్ని చేస్తున్న మాత్రం ఊరుకునే పరిస్థితి మున్నూరు కాపు లేరు కదా. వీలైతే సాయం చేస్తాం, కానీ నష్టం చేయంగా మనం, కానీ మాకు నష్టం చేస్తే డెఫినెట్గా మా గొంతెత్తుతామని చెప్పే విధంగా ఈరోజు మా కోసం కాదు కానీ భావి తరాన్ని కూడా రాజకీయంగా ప్రాధాన్యత కలిగియాలని చెప్పి కోరుతున్నాను. నేను ప్రభుత్వాన్ని ఏదైనా ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం కానీ జరుగుతున్నాయి, మున్నూరు కాపు మీద దాడులు జరుగుతున్నాయి. నేను మీడియాతో సాక్షిగా జరగడం బయట కూడా చెప్తున్నాను, ఎన్ని దాడులు జరుగుతున్నాయి. ఏ రోజు చూడు హెచ్ఎండిఏలో బాలకృష్ణ గారు ఒక గుడ్ ఆఫీసర్, హెచ్ఎండిఏలో పెద్ద ఆఫీసర్.
జిల్లా మొత్తం నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులందరికీ నమస్కారములు. ఈ వేదిక పైన ఉన్న చూస్తే మొత్తం మంది మనంతా యూనిటీగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇంతమంది ఈ ఐక్యత ముందు పోతే మిగతా బీసీ కులాలందరూ కూడా కలుపుకొని పోతే ఖచ్చితంగా లోకల్ బాడీస్లో మనమే ముందుంటాము, మనమే గెలుస్తాము. ఖచ్చితంగా సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అందరూ మనమే గెలవాలని చెప్పి కోరుకుంటున్నాము.
మున్నూరు కాపుల కులానికి ఒక గణనీయమైనటువంటి చరిత్ర ఉంది. ఆనాడు కాకతీయుల కాలం నుంచి మొదలుకొని నేటి వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక రంగాల్లో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కులం అది మున్నూరు కాపు కులం. అదే కాక మన కులానికి అత్యంత ప్రధానమైన రంగం అంటే వృత్తి ఏదైనా ఉంది అని అంటే మనకు ఒక వ్యవసాయ రంగం మాత్రమే. కానీ ఆనాడు సైనికులుగా, సైన్యాధికారులుగా, తర్వాత గ్రామ పెద్దలుగా, రాజకీయ నాయకులుగా మనం ఇప్పటికీ చెలామణి అవుతూనే వస్తున్నాం. ఆనాడు గ్రామాన్ని రక్షించే బాధ్యత చేపట్టినందుకే ఆ రోజు గ్రామంలో పటేలుగా పిలువబడ్డం, పటేలుగా గుర్తించబడ్డం. కాబట్టి నేడు ప్రతి ఒక్కరూ కూడా మన జాతికి ఆత్మగౌరవ ప్రతీకగా ప్రతి ఒక్కరూ కూడా ఆ పేరు చివరన పటేల్ అని పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇంకా అందరి మన రాజకీయ నాయకులు మన జిల్లాలో ఉన్న పెద్దల ఆదేశం మేరకు గ్రామ గ్రామాన మనం 5 కోఆర్డినేట్లు వేసుకోవడం జరిగింది. ఆనాడు చెప్పిండు కమలాకర్ అన్న, మనం 119 కాన్స్టిట్యున్సీల 119 కోఆర్డినేటర్లు వేయాలి. 119 కోఆర్డినేటర్లు వాళ్ళు మున్నూరు కాపు ప్రతినిధులుగా, మున్నూరు కాపులకు ఎమ్మెల్యేలుగా అనుకొని మనం వేయాలని ఆనాడు కన్వీనర్గా పుట్టం పురుషోత్తం అన్న, కో కన్వీనర్గా నేను దాదాపు 119 కాన్స్టిట్యున్సీలు తిరిగి 119 కాన్స్టిట్యున్సీలకు 119 కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లను వేయడం జరిగింది. ఆ 119 కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లతోనే ఇవాళ మనం రాష్ట్రంలో ఉన్న గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, అదేవిధంగా కార్పొరేషన్ ఉన్న డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా మున్సిపల్లో ఉన్న వార్డు అధ్యక్షులు, మున్సిపాలిటీ అధ్యక్షులందరినీ గుర్తించి ఇవాళ మొన్న రాష్ట్ర ఎలక్షన్ చేస్తే ఒక ఎమ్మెల్యే ఎలక్షన్లు తలపించే విధంగా ఎలక్షన్లు.
ఈరోజు వ్యవసాయం డెఫినేషన్ మారింది. వ్యవసాయం అంటే ఒక రైతు వ్యవసాయం చేసేవాడు, వివిధ వృత్తుల వాళ్ళు వృత్తులు చేసేవాళ్ళు. ఈరోజు రైతన్న వ్యవసాయం పోయి అందరు రైతులుగా మారడంతో వ్యవసాయ వృత్తికి అందరు రైతులు అంటే అందరు రైతులు అనే కాడికి వచ్చింది. అందుకని మనం కూడా రాబోయే రోజులలో ఈరోజు Reddy dry cleaning shop, Reddy chicken centre, Reddy ఆఖరికి బాటా షోరూములు కూడా పెట్టే పరిస్థితులలో పోతుంటే మనం ఇంకా వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నాం. రాబోయే రోజుల నవీన వృత్తులకు, నవీన నాగరికతలో మనం రైతులుగా ఉంటూనే ప్రయాణం చేయవలసిన అవసరం ఉంది. ఆ ప్రయాణంలో భాగంగా మీ అందరినీ ఆ ప్రయాణ భాగస్వామ్యం కల్పిస్తాం. అదేవిధంగా ఐక్యతతో పాటు ఐక్యత సాధించాలంటే మనమేందో సమాజానికి చెప్పాలి. నేను వచ్చిన 29 తారీఖు రోజు ఎన్నికైతే మొన్న 15 తారీఖు రోజే 119 మంది కోఆర్డినేటర్లకు, 33 మంది జిల్లా అధ్యక్షులకు ఒక శిక్షణా శిబిరం పెట్టి మనం ప్రజలతో ఎట్లా మమేకం కావాలి.